తెనాలి పట్టణానికి చెందిన గీతాంజలి మరణం ఏపీ రాజకీయాల్లో దుమారం రేపుతోంది. సాక్షి పత్రిక ఆమె మరణాన్ని ఈరోజు తొలి పేజీలోనే బ్యానర్ కథనంగా ప్రచురించింది. తెలుగుదేశం పార్టీ, జనసేన కార్యకర్తలు సోషల్ మీడియాలో ఆమెను విపరీతంగా ట్రోల్ చేశారు. అందుకే ఆమె చనిపోయింది అంటూ సాక్షి పత్రిక ఆరోపించింది. అయితే తెలుగుదేశం పార్టీ కూడా ఎదురుదాడి చేస్తోంది. ఆ పార్టీ కూడా కొన్ని అంశాల్ని తెరపైకి తెస్తోంది. అసలు ఏం జరిగింది అన్నది చూస్తే, ఈ నెల 4వ తేదీన ఇళ్ల పట్టాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాల పంపిణీ కార్యక్రమం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే చేతుల మీదుగా గీతాంజలి కూడా ఇళ్ల పట్టాలు అందుకున్నారు. ఆ సమయంలోనే ఒక యూట్యూబ్ ఛానల్కి బయటిస్తూ జగన్మోహన్ రెడ్డి తనకు ఇంటి పట్టా ఇచ్చారు, చాలా సంతోషంగా ఉంది, నా ఇద్దరు కుమార్తెలు ఇక్కడ ఉండి ఉంటే జై జగన్ అని నినాదాలు చేసి ఉండేవారు. ఒక ఇళ్ల పట్టానే కాదు, 5 సార్లు అమ్మఒడి తీసుకున్నాను తాను, మా మామకు పింఛను వస్తోంది అంటూ కూడా ఆమె మాట్లాడారు. తాము ప్రస్తుతం అద్దె ఇంట్లో ఉంటున్నాం, నెలకు 7,500 రూపాయలు అద్దె కట్టాల్సి వస్తోంది, కరెంటు బిల్లుతో కలుపుకుంటే అద్దెకు మొత్తం ఇంటికే 10,000 రూపాయలు ఖర్చు అవుతోంది. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సాయంతో ఆయన ఇచ్చిన 5 సార్లు ఇచ్చిన అమ్మఒడిలో ఒక ఏడాది డబ్బును తాను డిపాజిట్ కూడా చేశాను అంటూ ఆమె మాట్లాడారు. ఈ అంశాల్ని సోషల్ మీడియాలో కొందరు విపరీతంగా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అసలు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చిందే 4 సార్లు అయితే మరి ఈమెకు 5 సార్లు ఎలా వచ్చింది అంటూ కొందరు ప్రశ్నించడం మొదలుపెట్టారు. నెలకు 7,500 రూపాయలు ఇంటి అద్దె కడుతున్న మీరు పేదవాళ్ళ అంటూ మరికొందరు, ఇలా రకరకాలుగా ఆమెను ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టారు. ఇంతలో ఈ నెల 7వ తేదీన ఉదయం 11 గంటల సమయంలో తెనాలి రైల్వే స్టేషన్ సమీపంలో ఆమె రైలు కింద పడ్డారు. పట్టాల మీద వస్తున్న ఆమెను గుర్తించిన లోకో పైలట్ బ్రేకులు వేసినప్పటికీ కూడా మెల్లగానే వెళ్ళి రైలు ఆమెను ఢీకొనడం, ఆమె పడిపోవడం, తలకు గాయమవడం, అపస్మారక స్థితిలోనికి వెళ్ళిపోవడం ఈ నెల 7వ తేదీన జరిగింది. వెంటనే రైల్వే పోలీసులు ఆమెను స్థానిక ఆసుపత్రి నుంచి అక్కడి నుండి గుంటూరు జీజీహెచ్కు తరలించారు. తొలుత ఆమె ఎవరు అన్నది గుర్తించలేకపోయారు. ఆ తర్వాత గుర్తించి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. ఈ అంశం అయితే 7వ, 8వ తేదీ, 9వ తేదీ పత్రికల్లో కూడా వచ్చింది. ఒక మహిళ ఇలా ట్రైన్ కింద పడింది, ఆ తర్వాత ఆమెను ఎవరు అన్నది కూడా గుర్తించారు, తెనాలికి చెందిన గీతాంజలిగా గుర్తించారు అంటూ 9వ తేదీ కూడా వరుసగా 2 రోజుల పాటు ఈ అంశం పైన పత్రికల్లో వార్త కూడా వచ్చింది. అలా గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్న గీతాంజలి సోమవారం మృతి చెందారు. దాంతో ఇదంతా ట్రోలింగ్ వల్లే జరిగింది, ట్రోలింగ్ వల్లే ఆమె రైలు కింద పడ్డారు అంటూ ycp మీడియా, అనుబంధ మీడియా మొత్తం ఒక్కసారిగా దాడి మొదలుపెట్టాయి. అయితే తెలుగుదేశం పార్టీ చేస్తున్నది ఏంటి ఆర్గ్యుమెంట్ అని అంటే, అసలు ఆమె 7వ తేదీ రైలు కింద పడ్డారు, కానీ నిన్నటి వరకు కూడా ఎక్కడా ఆమె ట్రోలింగ్ కారణంగా అలా చేశారన్న వార్తే లేదు. కానీ ఒక్కసారి ఆమె చనిపోయిన తర్వాత ycp వాళ్ళే ఇదంతా చేస్తూ ఉన్నారు, దీన్ని ఒక రాజకీయ ఎన్నికల సమయం కావడంతో ఒక సున్నితమైన అంశాన్ని పట్టుకొని రాజకీయంగా లబ్ధి పొందేందుకు ycp ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే ఏకంగా సాక్షి పత్రికల్లో బ్యానర్ ఐటంగా కూడా ప్రచురించారు అన్నది తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆర్గ్యుమెంట్. ఆమె ఏమైనా తాను ట్రోలింగ్ కారణంగానే చనిపోతున్నానంటూ ఏమైనా లెటర్ రాశారా అని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఈ ఘటనపై గీతాంజలి భర్త కూడా స్పందించారు. ఇళ్ల పట్టా తీసుకున్న రోజు ఆమె మాట్లాడిన వ్యాఖ్యలకు మంచి కామెంట్స్ వచ్చాయి, చెడు కామెంట్స్ కూడా వచ్చాయి. తమకు కేవలం మంచి కామెంట్స్ గురించి మాత్రమే గీతాంజలి చెప్పింది, చెడు కామెంట్స్ గురించి తమకు చెప్పలేదు. కానీ ఆ తర్వాత ఆమె బాధలో ఉన్నట్టుగా అనిపించింది. ఒకసారి ఏడుస్తూ కనిపించింది, మరోసారి తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఫోన్లో మాట్లాడుతూ కనిపించింది. ఏడుస్తూ ఉన్న సమయంలో ఓదార్చే ప్రయత్నం కూడా తాము చేశాము, కానీ ఇలా చేసుకుంటుందని తాము అనుకోలేదని గీతాంజలి భర్త చెబుతూ ఉన్నారు. పోలీసులు కూడా ఎఫ్ఐఆర్లో గీతాంజలిది ప్రమాదం అని రాశారు అంటూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబుతున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ప్రాథమికంగా ఎఫ్ఐఆర్లో ఎప్పుడైనా కానీ జరిగిన ఘటన ఆధారంగా వెంటనే రిజిస్టర్ చేస్తారు. అది యాక్సిడెంటా మరొకటా అన్నది అప్పటికప్పుడు తెలియదు కాబట్టి ఎఫ్ఐఆర్లో యాక్సిడెంట్ అని రాసినప్పటికీ అదే అంతిమం, అదే నిర్ధారణ అని కూడా చెప్పడానికైతే లేదు. మొత్తం మీద అయితే కుటుంబ సభ్యులు చెబుతున్న అంశం ఆధారంగా ఆమె ట్రోలింగ్ కారణంగానే చనిపోయారు అన్నదైతే ఒక వర్గం చేస్తున్న ప్రచారం. కానీ ఆమె ఎక్కడా లెటర్ రాయలేదు, ఎవరికి బహిరంగంగా చెప్పలేదు అన్నది తెలుగుదేశం పార్టీ ఆర్గ్యుమెంట్. సో ఓవరాల్గా అయితే ఆమె 5 సార్లు అమ్మఒడి తీసుకున్నానని చెప్పడం నిజం. 5 సార్లు ఎప్పుడు ఇచ్చారు అమ్మఒడి, 4 సార్లే కదా అంటూ విపరీతంగా ట్రోల్ చేయడం నిజం. కొందరు హద్దులు దాటి బూతులు మాట్లాడడం, రకరకాలుగా ఆమెను వేధించే స్థాయిలో ట్రోలింగ్ చేయడం కూడా నిజం. మరైతే ఆమె ఎందుకు ఏ అంశం ఆధారంగా చనిపోయారు అన్నదైతే పోలీసులు దర్యాప్తులో తేల్చాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ప్రస్తుతానికైతే రెండు రాజకీయ పార్టీలు తమ మీడియాల ఆధారంగా ఈ కారణంగానే చనిపోయింది అంటూ ఎవరి వాదనలు వాళ్ళు వినిపిస్తున్నారు. పోలీసులు ముందుకు వచ్చి ఆమె ట్రోలింగ్ వల్లే ఇది జరిగింది అని నిర్ధారించి ఏ ఏ కారణాలతో నిర్ధారణ చేశారు అన్నది ప్రజలకు క్లారిటీ ఇస్తే ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకుంటే ఇది రాజకీయంగా మరింత వివాదమయ్యే అవకాశంగా కనిపిస్తూనే ఉంది. ఒక ycp అని కాదు, ఒక తెలుగుదేశం పార్టీ, ఒక జనసేన అని కాదు, అన్ని పార్టీల్లో కూడా ఒక అల్లరి మూక అయితే తయారైంది. తమ పార్టీకి వ్యతిరేకంగా ఎవరు ఒక్క మాట మాట్లాడినా వాళ్ళ మీద ఇష్టానుసారం దాడి చేయడం, ఆడవాళ్ళు పిల్లలు అన్న విచక్షణ కూడా లేకుండా దాడి చేసే మూక అయితే andhra pradesh రాష్ట్రంలో అన్ని పార్టీల్లోనూ ఒక బలంగా ఏర్పడిన మాట అయితే నిజం. వీళ్ళని ఇలాంటి ట్రోలింగ్ను కట్టడి చేయకపోతే భవిష్యత్తులో నారా భువనేశ్వరి కావచ్చు, నారా బ్రాహ్మణి కావచ్చు, వైఎస్ భారతి కావచ్చు, వైఎస్ షర్మిల కావచ్చు, రోజా కావచ్చు, వివిధ రాజకీయ పార్టీలోని మహిళలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు ఇలా కుంగిపోవాల్సిన పరిస్థితులు అయితే వస్తాయి, ఏదైనా కూడా హద్దు దాటితే.